ఏ హాయ్ హలో ఫ్రెండ్స్, అయితే మనలో చాలామంది పిరమిడ్స్ అనేవి వినింటాం కదా. అయితే ఈ పిరమిడ్స్ అనేవి ఎలా ఉంటుంది అనేది నాకు తెలుసుకోవాలనిపించి ఇక్కడ వచ్చిన. ఇప్పుడు దాని గురించి మేము ఎక్స్ప్లోర్ చేయబోతున్నా. మీరు కూడా చూడండి, మీలో చాలామంది కూడా మీకు కూడా తెలుసుకోవాలని ఉండొచ్చు కదా. అయితే ఈ వీడియో మీకు చాలా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది, చాలా ఇన్ఫర్మేషన్ కూడా తెలుస్తుంది మీకు. అయితే ఇప్పుడు ఇక్కడ మా దగ్గర ఉన్నది ఏంటంటే మాది నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట. ఇక్కడ అచ్చంపేట నుంచి ఒక అరౌండ్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అండర్ లోపల ఇది ఓంకారేశ్వర అష్టాదశ శక్తి పీఠాల జ్ఞానశక్తి పిరమిడ్స్ అని ఇక్కడ ఉన్నాయి. అయితే మీరు గూగుల్ మ్యాప్స్లో లొకేషన్ కూడా పెట్టుకొని రావచ్చు అన్నట్టు. అయితే మనం గేట్ లోపలికి ఎంట్రీ అయ్యగానే ఫస్ట్ ఇక్కడ ఒక మనకు క్లియర్ ఒక మెసేజ్ ఇస్తారు అన్నట్టు, ఇక్కడ ఎలా ఉండాలనేది. అయితే చిన్న విగ్రహం కూడా ఉంది, చాలా బాగా అనిపించింది. ఇది మంచి క్యూట్ ఉంది కదా. తర్వాత ఇక్కడ ఓంకారము, తర్వాత దానిపైన ఒక చిన్న మెసేజ్ ఉంది, చాలా బాగుంది. పిరమిడ్ చూడండి ఎంత బాగుందో. అయితే ఈ పిరమిడ్స్ దగ్గర వెళ్ళడానికి ఒక వే ఏర్పాటు చేశారు కదా, అది కూడా చాలా బాగుంది అసలు, గడ్డి డిస్టర్బ్ కాకుండా ఉండడానికి. తర్వాత ఇలా చూస్తా ఉంటే గ్రీనరీ ఎంత బాగుంది కదా, చాలా బాగా అనిపించింది. గ్రీనరీ అసలు చాలా అసలు మామూలుగా కాదు, చాలా బాగా అనిపించింది. ఇక్కడనే నేను చూస్తా ఉంటే నాకు ఒక విగ్రహం కూడా కనబడింది. ఏందని దగ్గర పోయి చూస్తే అది గణేశుడి విగ్రహం ఉంది, చాలా బాగుంది. తర్వాత అట్లే నాకు ముందుకు ఇంకో విగ్రహం కూడా కనబడింది, చూస్తే శివుడు, చాలా బాగా అనిపించింది అసలు. అసలు ఎంత ప్రశాంతమైన వాతావరణంలో ఇట్లా సెట్ చేయడం అనేది చాలా బాగా అనిపించింది. వాటరు, వాటర్తో పాటు గ్రీనరీ, గ్రీనరీ తర్వాత విగ్రహాలు, ప్రశాంతత, అసలు ఎంత ప్రశాంతం దొరుకుతుంది అంటే ఇప్పుడున్న బిజీ లైఫ్లో, బిజీ వర్క్ షెడ్యూల్స్లో, తర్వాత ఇప్పుడున్న టెన్షన్స్లో ఒక వన్ డే ఇక్కడ గడిపితే చాలా బాగా అనిపిస్తుంది. అయితే ఇట్లా స్ప్రింటర్లు పెట్టి వీళ్ళు మొత్తం వాటర్ కూడా స్ప్రెడ్ చేసి చాలా బాగా చేస్తున్నారు. అట్లే వేరే సైడ్ చూస్తే ఇంకోటి నాకు హనుమంతుడి విగ్రహం కనబడింది, ఇది కూడా చాలా బాగుంది అసలు. చూడండి, ఇప్పుడు పిరమిడ్ దగ్గర వెళ్తున్నా, బయట ఓపెన్ ఏరియా ఉంది. ఆ ఓపెన్ ఏరియాలో చిన్న చిన్న ఏమంటారు మనం రోజు చేయాల్సిన పనులని ఒకటి అది బోర్డు పెట్టారు. ఇవన్నీ చూసిన తర్వాత కొంచెం మన మైండ్ సెట్ కూడా చాలా చేంజ్ అయిపోతుంది. ఎందుకంటే మన మైండ్ సెట్ అనేది బిజీ షెడ్యూల్లో ఏదో వేరేలాగా మారిపోయి ఉంటుంది కదా. ఇక్కడ వచ్చిన తర్వాత మళ్ళీ అసలు అరే మనం ఇలా ఉండాలి కదా అనే ఒక థాట్ అనేది మళ్ళీ మనకు తీసుకొస్తుంది అన్నట్టు. అయితే ఒకసారి మనం లోపలికి కూడా వెళ్ళే ప్రయత్నం చేద్దాము, ఎట్లా ఉందని మీకు చూపిస్తా.
చూద్దాం లోపల చూడండి, ఒకటి కార్పెట్ వేసారు. కార్పెట్ వేసి ఇట్లా ఒక సైడ్కి ఉంచారు. ఈ పైన ఇట్లా ఒకటి చిన్నది కట్టారు. అది ఎందుకు అనేది నాకు అర్థం కాలేదు, ఎందుకంటే మనం ఎప్పుడు విజిట్ చేయలేదు కదా. స్టెప్స్ కట్టారు, మేబీ ధ్యానం చేసుకోవడానికని నేను అనుకుంటున్నా. చూడాలి అది అంటే నాకు కూడా తెలీదు. ఒకసారి మళ్ళీ నేను విజిట్ చేస్తా. చేసిన తర్వాత క్లియర్ డీటెయిల్స్ తీసుకొని నెక్స్ట్ టైం మళ్ళీ ఒక చిన్న షార్ట్ వీడియోలో అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తా. చూడండి, అయితే గ్రీనరీ ఉంది కదా, అసలు ఎంత బాగుందంటే ఇక్కడ ఒక్క పది నిమిషాలు ఉన్నా కూడా మీ మైండ్ సెట్ అనేది చాలా చేంజ్ అయిపోతుంది, అంత బాగుంది. మీరు మీ విత్ ఇన్ ఫ్యామిలీ తోటి కూడా రావచ్చు. మీరు ఎలా అంటే మీరు ఒక్కరే అంటే పెద్దోళ్ళు ఏమైతే పిల్లలు డిస్టర్బ్ అయిపోతారు కదా అనే ఛాన్స్ లేదు. ఇక్కడ మంచి ఇసుక ఉంది, ఇసుక పైన ఆట వస్తువులు అన్ని పెట్టారు గేమ్స్ ఆడుకోవడానికి. పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా పిల్లల్ని వదిలేయచ్చు అక్కడ. అట్లే ఇక్కడనే వ్యవసాయం చేసుకుంటున్నారు వీళ్ళు, ఇక్కడనే కూరగాయలు పండించుకుంటున్నారు. ఈ కూరగాయలు కూడా ఇక్కడ పర్ డేకి టూ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారంట ఇక్కడ ఉండడానికి. అయితే వీళ్ళే టిఫిన్ ప్రొవైడ్ చేస్తున్నారు, తర్వాత లంచ్ డిన్నర్ అన్ని ప్రొవైడ్ చేస్తున్నారు ప్రొవైడ్ చేస్తారంట. తర్వాత నైట్ స్టే కూడా ఇస్తారంట, బెడ్ విత్ బెడ్తో సహా స్టే ఇస్తారంట. చాలా బాగా అనిపించింది. ఇక్కడ అన్ని అన్నీ ఉన్నాయి అసలు, విత్ ఇన్ లో కాస్ట్లో లో కాస్ట్ అమౌంట్లో ఉన్నాయి. ఇక్కడనే పండిస్తున్నారు కూరగాయలు, ఇక్కడే అన్నీ దొరికిపోతున్నాయి వీళ్ళకి. చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ ఒకటి చిన్న గార్డెన్ లాగా ఉంది, చాలా బాగుండే. ఏనుగు బొమ్మ ఉండే. ఇక్కడ అష్టాదశి శక్తిపీఠాల గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉంది. ఈ ధ్యానం చేసుకోవడానికి మంచి మంచి లొకేషన్ ఉంది. తర్వాత ఇక్కడ సిట్టింగ్ ఏరియా ఉంది చెట్ల కింద. ఎంత ప్రశాంతంగా ఎంత బాగుందంటే అసలు మాటల్లో చెప్పలేదు. ఖచ్చితంగా మీరు విజిట్ చేస్తే మాత్రం చాలా బాగుంది. ఇక్కడ చూడండి, నిశ్శబ్దంగా ఉండండి అని మౌనం పాటించమని ఇండికేషన్. ఇది నాకు చాలా బాగా అనిపించింది. ఏకైక పరమసత్యం అని.